Bapatla జిల్లా పర్చూరు నియోజకవర్గం పర్చూరు మండల కేంద్రంలోని రోటరీ క్లబ్ ఆఫ్ పర్చూరు సమావేశ మందిరంలో జనసేన పార్టీ వాలంటీర్లకు జనసేన పార్టీ ఆదేశాల మేరకు క్రియాశీలక సభ్యత్వ నమోదుపై అవగాహన కార్యక్రమం జరిగింది. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెదపూడి విజయ్ కుమార్ అధ్యక్షతన పర్చూరు జనసేన పార్టీ అధ్యక్షులు విన్నకోట అజయ్ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన కార్యక్రమంలో విజయ్ కుమార్ మాట్లాడారు. పార్టీని బలోపేతం చేసేందుకు మరియు నాయకులకు కార్యకర్తలకు అండగా నిలిచేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి శంకరశెట్టి చిరంజీవి, యద్దనపూడి మండలం అధ్యక్షులు గణపిశెట్టి అయ్యప్ప, ఇంకొల్లు మండల అధ్యక్షులు నారిశెట్టి ప్రవీణ్, కారంచేడు మండల అధ్యక్షులు సాగిరి శ్రీనివాస్, చినగంజాం మండల అధ్యక్షులు సందో శ్రీనివాసరావు, మార్టూరు మండల అధ్యక్షులు మందపాటి కిషోర్ వాలంటీర్లు పాల్గొన్నారు.
రాష్ట్ర పరిచయం నెక్స్ట్ 5,000 సభ్యుల మన పర్చూరు నియోజకవర్గంలో కూడా మన బలాన్ని పెరుగుతుంది. Thank you, thank you.
ఏర్పాటు చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే పర్చూరు మండలాధ్యక్షుడు అజయ్కి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మనం ఇందాక చెప్పినట్టు రేపటి నుంచి అనగా ఈ నెల 18 నుంచి 28వ తేదీ దాకా 10 రోజులు జరగబోతా ఉంది. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకుల సంక్షేమం కోసం వారు ప్రమాదవశాత్తు గాయపడినప్పుడు, ప్రమాదవశాత్తు మరణించినప్పుడు వారి కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాకూడదన్న ఉద్దేశంతో మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దాంట్లో భాగంగా నాలుగో విడత ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, అలాగే జనసేన పార్టీ మద్దతుదారులు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి జనసేన పార్టీ బలోపేతం కావాలని ఆకాంక్షించే ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులుగా చేరవచ్చు. దానికోసం పర్చూరు నియోజకవర్గంలో 6 మండలాలు దాదాపు 50 మంది వాలంటీర్లని నియమించడం జరిగింది. 50 మంది వాలంటీర్లు 10 రోజుల పాటు ఆయా మండలాల్లో, ఆయా గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. కాబట్టి పర్చూరు నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ మద్దతుదారులు అందరూ కూడా ఈ అవకాశాన్ని